హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా వదిన బర్త్డే ఉంది. హాలిడేస్ కదా, పిల్లలు అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళమని గొడవ చేస్తూ ఉంటారు కదా. ఎటు బర్త్డే ఉంది కదా, సెలబ్రేట్ చేసుకోవచ్చు, సరదాగా బయటకు తిరగవచ్చు అనేసి పిల్లల్ని తీసుకొని బయలుదేరామన్నమాట. దారిలో కేక్ తీసుకున్నాం కదా, ఆ కేక్ వివరాలన్నీ మీకు ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎక్కడ తీసుకున్నాము ఏంటి అని. ఎవరైనా చూడని వారు ఉంటే వెళ్ళి చూడొచ్చు. ఏంటి ప్లేస్ లొకేషన్ మారిపోయింది, వాయిస్ ఏమో వేరే వస్తుంది అనుకుంటున్నారా? మనం కేక్ తీసుకున్నప్పుడు సెలబ్రేషన్ చేసుకోవాలి కదా, అక్కడ ఇక్కడ ఎందుకులే, పక్కనే బీచ్ ఉంది కదలే అని బీచ్కి వచ్చేసామన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ఎంజాయ్ చేసాం బీచ్. చాలా రోజుల తర్వాత వచ్చాం కాబట్టి మా బుడ్డోళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు కూడా బట్టలు తెచ్చుకున్న స్విమ్ చేసేవాళ్ళం కదా, బట్టలు ఎందుకు తీసుకురాలేదని మా బుడ్డోడైతే గొడవ. ఆల్రెడీ ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది కాబట్టి మేము ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసి బీచ్లో మొత్తం ప్లేస్ మొత్తం ఒక ఎంజాయ్ చేసేసి బయటకైతే వచ్చామన్నమాట. మేము బుడ్డ కేక్ తెచ్చుకున్నాం కదా, అది కట్ చేసుకొని తినాలి కదా, ఇక అందుకని సెలబ్రేట్ చేసుకొని సరదాగా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో నీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.